Hello people, welcome or welcome back to my channel All About Mani.
I cross the universe for you, my love. I would die. I don't know when the
People, ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే నేనేం చెప్పను, మీరే చూసేయండి.
సో ఫైనల్గా మాకైతే ఇక్కడ దర్శనం టికెట్స్ అండ్ రూమ్ టికెట్స్ కూడా దొరికినాయి. లిటరలీ దర్శనం టికెట్స్కి అయితే మేము టూ టు త్రీ అవర్స్ అయితే లైన్లో వెయిట్ చేసినాం. అండ్ రూమ్ టికెట్స్కి early morning five o'clock tickets ఇస్తున్నారంటే మేమైతే ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీకి పోయి లైన్లో నిల్చున్నాం. వన్ థర్టీ సో ఎర్లీ అనుకుంటే అక్కడ పోయి చూస్తే ఇంకా పెద్ద లైన్ అయితే ఉండే. So one thirty to five o'clock దాకా రూమ్ కోసం అయితే లైన్లో వెయిట్ చేసినాం. And after a long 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 waiting మాకు టికెట్స్ దొరికినాయి. సో ఇప్పుడు నైట్ టెన్ ఓ క్లాక్ దర్శనంకి వెళ్ళాలి, ఇంకా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవడమే.
ఏంది ఈ లైన్ అని చూస్తున్నారు కదా, మేమైతే దర్శనం టికెట్ కోసమని శ్రీనివాసం కాంప్లెక్స్లో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి లైన్లో నిల్చుంటే మాకు నైట్ టెన్ థర్టీకి టికెట్స్ అయితే దొరికినాయి. ఒకవేళ మీకు దర్శనం టికెట్స్ ఆన్లైన్లో దొరకకుంటే తిరుపతిలో శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో అయితే దర్శనం టికెట్స్ దొరుకుతాయి. కానీ ఏ టైంకి ఇస్తారో ఎప్పుడు ఇస్తారో తెలుసుకొని వెళ్ళండి. మీరు ఎప్పుడైనా తిరుమలకి వస్తే వెంగమాంబ ప్రసాద కేంద్రంకి వెళ్ళడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే తిరుమలకి వచ్చిన భక్తులందరికీ ఇక్కడ ఫ్రీగా ఫుడ్ అయితే పెడతారు. మేమైతే వెంగమాంబలో తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఎక్కడికి అని అనుకుంటున్నారా? కొండపైన ముఖ్యంగా చూడవలసిన సిక్స్ ప్లేసెస్ చూద్దామని షేరింగ్ క్యాబ్ అయితే మాట్లాడుకొని స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ మేము విజిట్ చేసిన ప్లేస్ అయితే శిలాతోరణం.
కనిపిస్తుంది కదా, అదే శిలాతోరణం.
శిలాతోరణం అనేది సహజంగా అంటే న్యాచురల్గా ఫామ్ అయిందంట. ఇలాంటి ఆర్చ్ మన ప్రపంచంలోనే రెండే రెండు ఉన్నాయంట. ఒకటేమో తిరుపతిలో ఉంది, ఇంకోటేమో అమెరికాలో ఉందంట. సో ఈసారి వచ్చినప్పుడైతే అస్సలు మిస్ అవ్వకండి చూడడం. సెకండ్ ప్లేస్ ఏంటి అంటే చక్రతీర్థం. శిలాతోరణం నుండి కొంచెం ముందుకి నడుచుకుంటూ వస్తే మీరు చక్రతీర్థం అనే ప్లేస్ అయితే రీచ్ అవుతారు. చక్రతీర్థం అనేది స్వామివారి రథయాత్ర సమయంలో ముఖ్యమైన పద్ధతుల్లో ఒకటి అంట. చక్రతీర్థం అనే పేరు ఇది చక్రం అంటే రథచక్రం అని, ఇంకా తీర్థం అంటే పవిత్రమైన నీరు అనే పేరు నుండి అయితే వచ్చిందంట.
చక్రతీర్థంకి వచ్చినాం, బాగుంది. శిలాతోరణం
నుంచి ముందుకు రావాలి.
బాగుంది, వచ్చినప్పుడు విజిట్ చేయండి.
ఫుల్ ఎండ కొడుతుంది.
It's too hot.
ఆ టూ ప్లేసెస్ చూసుకొని ఇంకా థర్డ్ ప్లేస్ శ్రీవారి పాదాలు చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఎక్కడున్నాం శిర్ష?
శ్రీవారి పాదాలు
ఎస్,
శ్రీవారి పాదాలు అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి భూమిపై ఫస్ట్ అడుగుపెట్టిన ప్లేస్ అని నమ్ముతారు. ఇక్కడ స్టోన్ పైన స్వామివారి పాదాలు అయితే కనిపిస్తాయి. ఈ తిరుమల కొండలలో కొంచెం ఎత్తులో ఉంటుంది.
దాని సందర్భంగా మీకు ఈ బుక్ తీసుకుని ఈ బుక్ ఫ్రీగానే ఇస్తున్నాను. ఇది శ్రీమద్ భాగవత పురాణం. ఇది అది శ్రీమద్ మహావిష్ణుకి ఇరవై రెండు అవతారాల గురించి ఉంది. ఇది శ్రీమద్ భాగవతం కదా, అందులో దశమస్కందం. ఇది శ్రీమద్ భాగవతం. ఇది శ్లోకాలతో వస్తుంది.
శ్రీవారి పాదాలను దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్ అయితే ఆకాశగంగకి స్టార్ట్ అయిపోయాము.
ఇక్కడికి వచ్చినామా మనం?
వచ్చాను.
నాకు గుర్తొస్తలే.
ఒకసారి చూడు, సరౌండింగ్స్ చూడు, ఐడియా వస్తుంది. కొంచెం వెదర్ కూల్గా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. అంటే బాగా ఎండ కాలట్లేదు, కాలు కాలట్లేదు కదా అంటున్నా.
సరే ఎండ కొడుతుంది ఒకసారి. అవును, ఈ I think ఈ బండల వల్ల మేము ఏమన్నా.
పెన్సిల్స్ తీసుకోవాలి, అందులో అది యూనికార్న్ పెన్సిల్ అట్లా ఆరుకున్న మనిషికి ఇష్టం.
సరే రిటర్న్ అయ్యేటప్పుడు కొందాం. ఆకాశగంగకైతే వచ్చినాం.
డైలీ మార్నింగ్ శ్రీవారికి అభిషేకం కోసం ఈ వాటర్ని తీసుకెళ్తారంట. కానీ ఎంత కూల్గా ఉన్నాయి వాటర్, తాగుతూ తాగుతా తాగాలనిపిస్తుంది, అంత కూల్ ఉన్నాయి, కూల్ Cool water.
స్వీట్ కూడా తాగితే ఎంత బాగున్నాయో, స్వీట్గా చల్లగా ఉన్నాయి.
ఆకాశగంగ అనేది తిరుమల కొండలపై నుంచి వదులుగా ప్రవహించే పవిత్ర నీటి ప్రవాహం అంట. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకానికి అవసరమైన నీటిని ఇక్కడి నుండే తీసుకెళ్తారంట. సో తిరుపతికి వస్తే ఇంత పవిత్రమైన ప్లేస్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి.
ఎన్ని ప్లేసెస్ కవర్ చేసినాం శిరీష?
ఫైవ్ ఫైవ్ ఫోర్
ఇప్పటికైతే ఫోర్ ప్లేసెస్ కవర్ చేసినాం, ఇంకా టూ ప్లేసెస్ ఉన్నాయి.
పాప వినాశనం ఉంది, వేణుగోపాల స్వామి
ఆ రెండు విజిట్ చేస్తే మీద ప్లేసెస్ అన్ని కవర్ చేసినట్టే. కింద ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, మేబీ రేపు వెళ్దాం అనుకుంటున్నాం, తెలియదు ఏ టెంపుల్కి వెళ్తామో ఇంకా.
చూడాలి.
నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్ పాప వినాశనంకి అయితే స్టార్ట్ అయిపోయాము.
అట్లా ఏం
నేనైతే మళ్ళీ మిమ్మల్ని అడిగి పెడదామని
లైన్లో నా పేరు టోకెన్ నిన్న నైట్ టెన్.
ఎక్కడున్నాం శిరీష?
పాప వినాశనం.
ఓకే చల్ గో.
పాప వినాశనం అంటే నీటితోనే పుణ్యం పొందే చోటు అని అర్థం. ఈ నీటితో స్నానం చేస్తే పూర్వజన్మ పాపాల నుండి విముక్తి లభిస్తుందని అంటారు. పాప వినాశనం చుట్టూ కొండలు, మధ్యలో పారే పవిత్ర జలపాతం చూడడానికైతే చాలా చాలా బాగుంది.
హాయ్.
హాయ్.
వ్యూ అయితే బాగుంది కదా,
दोन्ही बघणे वेगळेच बोलणे असतात, दुसरं दोन्ही चालले मी.
బస్సులు మొత్తం చెట్లు చాలా బాగుంది.
ఏం ప్రాబ్లం ఏం లేదు, బోలెడు తిరుగుతాను అట్లా.
మా మమ్మీతో మాట్లాడుతుంది శిరీష.
కాళ్ళ నొప్పులు ఏం లేవు.
అండ్ ఫైనలీ వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇది లాస్ట్ టెంపుల్ మీద టోటల్ సిక్స్ ప్లేసెస్ విజిట్ చేసినాం, ఇది లాస్ట్ అనమాట. బాగుంది.
వేణుగోపాల స్వామి అంటే వేణువును వాయించే శ్రీకృష్ణుడు అని అర్థం.
హే పీపుల్, సో తిరుమలలో ఉన్న ప్లేసెస్ అన్నీ విజిట్ చేసి ఇప్పుడే రూమ్కి వచ్చేసినాం. మా దర్శనం ఇవాళ evening night night ten o'clock ఉంది. సో ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకొని మెల్లిగా ఒక సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ లేచి మళ్ళీ ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళిపోవాల్సిందే. అంతవరకు టాటా.